Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్నాడు జత ఎంఎస్ఆర్ బుల్స్ మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ప్రొద్దుటూరు వారి సీనియర్ జత అండి. కారం జయ, అహోబిలం ఈ గిత్తల పేర్లు. రీసెంట్గా సీనియర్ విభాగం దించడం జరిగిందండి గిత్తల్ని. మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి ఈ జత, కారం జయ, అహోబిలం. సీనియర్లో దిగిన మొదటి పందెమే మొదటి బహుమతి మొదటి బహుమతి కైవసం చేసుకున్న జత అండి ఈ జత. కారం జయ, అహోబిలం గిత్తల పేర్లండి. సీనియర్లో దిగిన మొదటి పందెమే మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి ఈ జత.